ఇప్పుడు పగడాల స్వర్ణ తమతో సంభాషిస్తారు నమస్కారం జగన్ అన్న నా పేరు స్వర్ణ రాణి మా భర్త పేరు సుబ్రహ్మణ్యం నాకు ఇద్దరు పిల్లలు జగనన్న మీ గుంటూరు జిల్లా మేడుగుండ్ర మండలం పేరిచల్ల గ్రామం లేవటి ఫైవ్ ఇంకా వచ్చానన్న నేను మాకి సెంటున్నర స్థలం ఇచ్చారన్న ఆ స్థలం విలువ ఇప్పుడు పది లక్షలన్న మాకి అది అది కాక ఇల్లు కట్టుకోమని పర్మిషన్ ఇచ్చి లక్ష ఎనభై వేలు ఇచ్చి అది సరిపోక ముప్పై ఐదు వేలు డోక్రాల లోన్ పావుల వడ్డీకి ఇచ్చారన్నా అది కాక ఆ పావుల వడ్డీ మళ్ళీ మాకు వాపస్ ఇస్తున్నారన్నా ఎన్ని జన్మలు ఎత్తినా మీ రుణం తీర్చుకోలేమన్నా మేము మాకి రోడ్లు కరెంటు వాటరు అన్ని ఫెసిలిటీ బాగా చేశారన్నా ఆ ఇల్లు కట్టుకుంటుంటే మేము యావ అధికారి దగ్గరికి వెళ్ళలేదన్నా మేము మీరు రండి మాకు బిల్లు పెట్టండి మేము యా అధికారి దగ్గరికి వెళ్ళాలన్నా అందరూ మా కాడ వచ్చి చేశారన్నా ఒక్క అధికారి కూడా మమ్మల్ని లంచం అడగలేదన్న నిజంగా మీ పరిపాలన ఎక్కడా చూడలేదన్న నేను అంత గ్రేట్ గా అంత ఇల్లు కట్టి వాళ్ళు చెప్పిన మాట వల్ల తొందర తొందరగా ఇల్లు కట్టుకొని సంవత్సరం ఇంకా ఉంటుందని అన్న ఈ జూన్ వస్తే రెండేళ్ళు అవుతుందన్న నేను ఆ ఇంట్లోకి వెళ్ళి పిల్లల్ని వేసుకుంటూ టైలరింగ్ చేసుకుంటూ చాలా హ్యాపీగా బతుకుతున్నానన్న ఆడ మా కాలనీలో కరెంట్ ఆఫీస్ కూడా కట్టించారన్న లైట్లు వెలుగులకి రెండు కళ్ళు సరిపోవట్లేదు మీ కాలనీ చూడటానికి ఆర్చ్ గేట్ కట్టారు నిజంగా నా అప్పుడు కృష్ణుడు ద్వారక కట్టించాడంట అన్ని క్యాష్ కలిసి బతికే వాళ్ళంట నిజంగా నేను చెప్తున్నాను ఇప్పుడు మనసారా చెప్తున్నాను ఏపీలో కట్టింది అన్ని జగనన్న కాల్ని ఒకటిన ద్వారకా నేను చెప్తున్నానన్నా నేను పొగుడుతున్నాను అనుకో మాకన్నా నేను మనసారాలు నా తల్లి తండ్రి నాకు జీవితం ఇచ్చారా జన్మనిచ్చారన్నా మాకి మీరు జీవితమే ఇచ్చారన్నా అసలు అది మేము ఎంత మేమైతే తమిళనాడు నుంచి వచ్చి ఇంత ఇంతలో మేము అనుకోలేదన్నా అసలుకి నేను నాకు ముప్పై నాలుగేళ్ళన్న ముప్పై నాలుగేళ్ళ నేను ఇంత మందిని చూశాను కానీ ఒక్కరు కూడా ఇలా పరిపాలన చేసింది లేదన్నా అది సరిపోక మా పిల్లలు జీవితం సెటిల్ చేశారన్న మీరు మా అబ్బాయికి ట్యాబు బుక్స్ పెన్ను టెక్స్ట్ బుక్స్ బట్లు షూలు పిల్లల్ని స్కూల్కి తల్లిదండ్రులు పంపిస్తే చాలని రాగి జాబా మేనాలు ఫుడ్ ఫుడ్స్ రకరకాల ఫుడ్స్ మధ్యాహ్నం టైంలా చిక్కీలు గుడ్లు అన్ని ఇచ్చారనా అన్నా మీరున్న నేను జన్మలు తీర్చుకోలేన మా మా పిల్లల్ని ముందు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారంటే ఒక తర ధిక్కరంగా చూసేవాళ్ళన్న ఇప్పుడు నేను గర్వంగా చెప్తున్నానన్నా మా పిల్లోడు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడని నాడు నేడు కింద ఎంత మార్చారన్నా ఎంత మార్చారన్నా స్కూల్స్ ని ఆ టైల్స్ ఆ బెంచ్లు డస్కులు పిల్లల కోసం ఎల్ఈడి టీవీలు బోర్డులు అబ్బా బా నిజంగా దేవుడు మీరు నాకు నేను నిజంగా దేవుడనా అది సరిపోక వచ్చి రేషన్ పండి మేము తినేది రేషన్ బియ్యం అన్న అంత బాగుంటుందన్న రేషన్ బియ్యం మా చుట్టాలు వస్తే బియ్యం అన్నం పెడుతుంటే ఏందమ్మా మీ సోనా మసూరి బియ్యం తింటున్నారు అంటున్నారు ఈ జన్మలో మీరు తీర్చుకోలేమన్నా నేను చదువుతున్నానన్నా మీకు ఎంత థ్యాంక్స్ చెప్పినా సరిపోదు మాకి లోన్లకి అన్ని అధికారులు లంచం అడగకుండా మా ఆడపిల్లల కోసం ఎంతో అన్న పేరు పేరున నేను అందరికి థ్యాంక్స్ చెప్తున్నానన్నా మీతో సహా ఎంత థ్యాంక్స్ చెప్పినా సరిపోదన్నా కానీ మేము ఓటేసి మిమ్మల్ని ఆ థ్యాంక్స్ ద్వారా మేము గెలిపించుకుంటామన్నా ఎన్ని సార్లు అయినా ఎలక్షన్ రాని మేము మా ఓట్ మీకేనా నేను ఇంకొక విషయం చెప్పుకుంటానన్నా మీలాగే మీ ఫ్యాన్స్ కూడా అన్నా ఏదైనా సహాయం నేను వెళ్తే మాత్రం ఖచ్చితంగా చేస్తున్నారన్నా మీకి మీ ఫ్యాన్స్ సెల్యూట్ అన్న నేను నిజంగా నేను ఆడ చూడలేదన్నా ఇట్లా పరిపాలన అంత ఆనందం అన్నా మీరు అంటే నాకు చాలా ఇష్టం అన్న మీరు నిజంగా ఇంకోసారి సీఎం అయితే మీతో వచ్చి సెల్ఫీ దిగుతాన నేను నాకు చాలా ఇష్టం అన్న మా హీరో అన్న మీరు సినిమా హీరోలు కాదన్నా మీరు మా హీరో అన్న మా జీవితాలు అన్న మీరు చాలా చాలా థ్యాంక్స్ అన్నానెప్పని అనుకో మాకు నా మనసులో ఉండేది చెప్పానన్నా అందరూ పొగుడతారు పొగుడతారు అంటారు అన్న లేదన్న నేను మంచిగా ఉంటే మాట చెప్తానన్నా నేను మీరంటే నాకు చాలా ఇష్టం అన్నా అందరికీ థ్యాంక్స్ సార్ మిమ్మల్ని మాట్లాడాలన్న నా కళ ఆ కళ నాకు నెరవేరిందన్న అందరికీ థ్యాంక్స్ సార్ మేడం మీకు అందరికీ థ్యాంక్స్ మేడం థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ